పేదవాళ్ళ కోసం ఈరోజు ఎర్ర చందనం కూడా స్మగ్లింగ్ చేస్తున్నారు. తమ్ముళ్ళు, మీ చీపురుపల్లిలో గంజాయి దొరుకుతా ఉందా లేదా? గంజాయి దొరుకుతా ఉందా లేదా? బొత్స చేతనైతే గంజాయి రాయకుండా చెయ్యి. నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళకి లెక్కలేని తనం వచ్చింది. సమాజాన్ని మొత్తం నాశనం చేయాలని ఆలోచిస్తున్నారు. అందుకే ఎర్ర చందనం స్మగ్లర్స్ ని ఎమ్మెల్యేలుగా పెట్టే పరిస్థితికి వచ్చారు. విశాఖపట్నాన్ని నేను ఆ రోజు మీరు చూస్తే ఉత్తరాంధ్ర ఒక విద్యా కేంద్రంగా, ఉత్తరాంధ్ర ఒక ఆర్థిక రాజధానిగా, పిల్లలకు IT హబ్గా పెట్టి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలనుకుంటే ఈరోజు వీళ్ళొచ్చి 40,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తుల్ని కబ్జా చేసిన దుర్మార్గులు వీళ్ళు. విశాఖపట్నాన్ని గంజాయి రాజధానిగా చేసిన దుర్మార్గులు వేరు. అందుకే వీళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకోవాలి. రేపు జరిగే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వధ జరగాలనా లేదా? ధర్మాన్ని కాపాడాలనా లేదా? మన భవిష్యత్తుని మనం పరిరక్షించుకోవాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవన్నీ చేసిన తర్వాత నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా. ఓటు అనేది వజ్రాయుధం. 13వ తారీఖున ఈ రోజైతే చీపురుపల్లి చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. కానీ రేపు ఎల్లుండు మళ్ళా ఎండలు పెరుగుతాయి. 13 ఎండలుంటాయి. ఎండలుంటే నిద్ర లేస్తానే ఒక్కరోజు మీకోసరం, మీ పిల్లల కోసరం ఓటేయండి. ఓటనేది మీ హక్కు, మీ దగ్గరుండే ఆయుధం, నీ జీవితాన్ని మార్చే ఆయుధం ఇది. తెల్లవారితో నిద్రలేయండి, స్నానం చేయండి, దేవుని దగ్గరికి వెళ్ళండి, ఒకసారి దేవుణ్ణి తలుచుకోండి, మమ్మల్ని కూడా తలుచుకోండి.